ఏ ఫస్ట్ వచ్చింది. ఏ మొన్న
మూడవ జతగా అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగం రెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనుపతి రవిశంకర్ గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా అండి. జత యొక్క చిరునామా. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నువ్వు తగ్గి కాకు, సౌండ్ సౌండ్ పెంచాల, నువ్వు తగ్గించే మళ్ళా టైం తగ్గుతుంది అందరికి. ఆ ఎర్రబల్లకి రావాలా రేపు మళ్ళా పందానికి వాళ్ళ మన ఇరవై నాలుగో తేదీకి రాని రోజులు మళ్ళీ సౌండ్ బాగాలేకపోతే ఏంటన్నారు ఎర్రబల్లలో చూస్తున్నారు పందెం కూడా. ఆహా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. డెక్క డెక్క డెక్క. ఆహా
మన హుసేన్ నగర్ ఇయ్యే సార్ ఫస్ట్ వచ్చింది.
ఆహా
ఈ సంవత్సరమే స్టార్ట్.
హుసేనే కన్నా మంచిగా హుసేన్
మీదిగంపల్లె.
ఏడ కూడా ఏ వచ్చాయి, ఏడ కూడా
ఇదే ఫస్ట్ వచ్చా.
ఈడ ఈడ ఏ వస్తుంది సార్ ఇయ్యే.
ఏ వచ్చాయి. అవి తోక ఎత్తి ఎక్కుతున్నాయి, తోక ఎత్తి ఎక్కుతుంటే ఇంకా పోతుంటాయి. సరే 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 పోతుంటాయి.
ఏ బాబు ఇట్రా గీత రండి మా అబ్బాయి.
హలో.
ఇదే కొద్ది గీతలు
కెమెరానా?
బాగా తినాలి, బాగా తిన.
ఆహా ఆహా.
ఆహా,
కేక కేక కేక.
ఎక్కుతున్నాయి, వస్తాయి పోతాయి.
ఇప్పుడు మధ్యాహ్నం ఉదయం వచ్చేసి రెండో కాంటి ఎక్కినాయి చూడు, బాగుండే ఎద్దులయ్యి.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆగితేమో.
ఇద్దరు కొట్టు కొట్టే యుద్ధం, అదే ఒకరు మీదడితే దండయాత్ర, ఇది దయాగాడి దండయాత్ర. డెబ్బై వేల రూపాయల కట్ట మరి వీరారెడ్డి గారు పోరాటం చేయాలా మరి, ఆశామాషా కాదు. మంచి కాంపిటీషన్ జతలున్నాయి వెనుకో ఇంకా మూడు జతలు కూడా పోరాటం చేయాలా మరి. ఆహా ఆహా. కేక కేక కేక. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. తదుపరి జత సిద్ధంగా ఉండాలా. పూజాది కార్యక్రమాలు ముగింపు చేసుకుని ప్రదర్శనకు సిద్ధంగా రావాలా. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్తాన్పల్లి గ్రామం అండ్ కమ్మాయి తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఫస్ట్ ఉదయం ఉదయం రెండు అడుగు.
ఫస్ట్ అంటే గురుకు ఉండొచ్చు.
మొన్న హుసేనాక దానికి ఫస్ట్ వచ్చినట్టు కదా.
దీనికైనా ఫస్ట్ ఇదే.
మొన్న కూడా ఈ సంవత్సరం తినొచ్చిందే బండ.
మొన్న తెచ్చింది పండక్కే.
అదే డేట్ ఉంటే పంతొమ్మిది తేదీ.
నేను వెతికొచ్చింది
బాగా చేయించింది బండ, బాగా చిన్న చిన్నదైనా బాగా చేయించింది.
ఆడికి మన పెద్ద సంఖ్య ఆడికి దూరంలోకి నేను సొంతం తెచ్చిన, వీడికి మన వాళ్ళే పెట్టుకున్నారు. రెండు ఎతకడం నేనే.
బాగున్నాయి.
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి గ్రామ, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కంబాయి వినుకొండ రఫీ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఒక్క నిమిషం ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ముందు వచ్చినాయి.
ఆహా! దాదాపుగా ఐదారు యూట్యూబ్ ఛానళ్ళు తీస్తున్నారు live. Bull racing club, iron bulls ఇంకా చాలా ఉన్నాయి. ఆహా! చింతకుంట మజాకా షేర్ఖాన్ కనపడలే ఉదయం నుంచి.
వస్తుంది పైకి ఎక్కువ ఉంటుంది, దిగుతాయి.
దుమ్ము కదా,
వేసిపోతాను.
గట్టి నేల అయితే.
ఎడమ వైపున కాజీపేట మండలం రహమత్ ఖాన్ పల్లి, కుడి వైపున బల్లికురవ మండలం బాపట్ల జిల్లా అండి. ఆహా! ఎక్క ఎక్క ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అడ్డు కమెంట్ తనపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇరవై ఏడు నిమిషాలు అంటే ఒకటిన్నర నిమిషాలు.
అంటే ఏడేళ్ళ నుంచి అంటే
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. తదుపరి జత వారు, ఆ తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు దువ్వూరు మండలం అండుకమై గుత్తికొండ రామయోగ తాత ఆశీస్సులతో నర్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు వారి జత కూడా సిద్ధంగా ఉండాలండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వర రెడ్డి అండ్ కమ్మాయి వినుకొండ రఫీ గారి జత కన్నా ముందంజలోనే కొనసాగుతున్న జత ఏడవ రౌండ్లో. ఆహా! పులివెందుల పుల్లంగల నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, కర్నూలు కొండారెడ్డి బుద్ధి నుండి అనంతపురం క్లాక్ టవర్ దాకా, బళ్ళారి గనుల్లో దాక్కుని పడుకున్నా వదల తల నరుకుతా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలాగారి పల్లె వారి జత బయలుదేరవాల. ఎన్నుకో మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా, టార్గెట్ ఇవ్వాలా? ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఇరవై నిమిషాలు ఇవాళ.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మండి వినుకొండ రఫీ గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో రెండు నిమిషాల ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఏమన్నా సిద్ధంగా ఉన్నారా లేరా? నంద్యాల ఇష్టవర్ధన్ రెడ్డి గారు బాలగారి వారి జత రెడీగా రావాలా? మంచి కాంపిటీషన్ జత అండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారి పల్లెవారి జత కూడా రెడీగా ఉండాలా? మొత్తం ఆరు జతలు పాల్గొన్నాయి. ఆరు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయండి. ఈవేళ మరి చింతకుంట గ్రామంలో జతలు తక్కువైనా అనే బాధ లేదు, కానీ జతలు అన్ని కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి ఈవేళ ఆరు జతలు కూడా.
అనుకోని ప్రశాంతంగా తిరగని
నీ తిననే ఉంది అది.
పొద్దున్న డ్రెస్ తీసుకొని మా తమ్ముడిని ఎందుకు పోతా తెచ్చావు?
మళ్ళీ మళ్ళీ ఎక్కుతారా?
బండి ఎక్కుతావు కొంచెం సెలవు అన్నాక బండి ఎక్కుతావు.
వేరే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినారు.
ఒక పక్క నన్ను, ఒక పక్క మా తమ్ముడు ఎత్తుకొని.
సార్ అడిగిన ఫోన్ చేసా, ఓబ్లేస్ వచ్చిందా అని వచ్చిందా సార్ అన్నా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఒక్క సెకండ్ లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పాతకోట తేజేశ్వరరెడ్డి అండ్ కమ్మాయి వినుకొండ రఫీ గారు కుమ్మరికొండల వారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో రెండు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగాల. వెనుక మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి.
తిరుపతిలో జరిగింది కదా పొద్దుటూరులో మనం ఉన్నప్పుడు.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా,
కొట్టు కొట్టు జోగొట్టు జోగొట్టు పోతున్నాయిలే, బాగానే పోతున్నాయిలే.
వస్తాయి మళ్ళీ ఈ పక్కకు వస్తాయి. ఈ పక్కకు వచ్చి మళ్ళీ
ఆహాహా. ఆహాహా.
ఏమి బా మీ అయ్య ఆధ్వర్యంలో ముందర పోయి ఆడ పండుకున్నారు, ఈడ పండుకున్నారు, డ్యూటీలు లేదా
అనుకుంటున్నారు.
బతకలేమే నాయన మీ
గోగులు బతకలేదు తెలిసిన దూరంగా ఉందే మేలు అతను.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల యాభై మూడు సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. మీరు ఈ రౌండ్ లో నూట ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాట చేయాలా మరి? వెనుక మంచి కాంపిటీషన్ జతలున్నాయి వీరారెడ్డి గారు.
ఏంది కాడికి
కొంతమంది తినర్లే,
తినరు.
కొంతమంది తినరు, కొంతమంది తినరు.
నాకైతే ఎప్పుడు లేదు, ఎన్నో జాతర కాడ పోయినా కానీ ఎప్పుడు లేదు.
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
మళ్ళీ ఆ పక్క పోయి మళ్ళీ ఈ పక్క దింకొని వచ్చేట్టు.
వస్తాయి, మూడు నిమిషాలకు వస్తాయి.
ఈజీగా వస్తాయి సార్.
సౌండ్ లేదు, సౌండ్ లేదు, రొంత అటాను
సౌండ్ సౌండ్
సౌండ్ లేదు.
బయలుదేరావాలా నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలగారి పిల్లవారి జత రావాలన్న త్వరగా.
ఫస్ట్ ప్రైజ్ దాకా వచ్చినాయి,
అయిపోయిందా?
ఫస్ట్ ప్రైజ్ దాకా వచ్చినాయి. మళ్ళీ ఆ పక్క పోతాయి దింకొని వచ్చి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత.
చెప్పలే నేను, మళ్ళీ వస్తాయి పక్కకు వచ్చింది.
మూడు మూడు
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది.
మొత్తం ఏ నిమిషాలు సార్?
ఆహా ఆహా ఆహా.
ఈ రెండు నిమిషాలు మొత్తం.
పొద్దున గుస్సపోతుంటే ఇంకా బయటికి నాకు ఏం తెలుసు.
కేకలు రావాలా జనాల్లో, స్పందన విజిల్స్ రావాలా మరి?
కొట్టే కానీ కొడతాడు అతను బా.
బాపట్లది
ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
కాదు.
నలభై సెకండ్లు,
మళ్ళీ యాభై అన్నీ వస్తాయి సార్.
ఇప్పుడు మూడు వేలు అయినాయి కదా.
మూడు వేలు
సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
యాభై అన్నీ యాభై అడుగులనే వస్తాయి. ఇప్పుడు బిట్టన్న
పదైదు,
ఇక్కడికన్నా వస్తాయేమో.
పది.
ఐదు చాలు అంతే. గడ్డ ఉంది ఆడ, గడ్డ.
దారిలో ఇట్లా ఇట్లా మిస్ అయినాయి. ఇప్పుడు
బాగా గుంజినాయి,
రెస్టారెంట్ చాలా ఎక్కువ ఉన్నాయి.
బాగా గుంజినాయి.
ఒకటిన్నర రౌండ్ ఎక్స్ట్రా ఉంది.
రెండు సార్, రెండున్నర ఉన్నాయి. రెండు వేల ఆరు వందల ఇరవై నాలుగే, ఈ మూడు వేల అరవై ఏడు ఉంటాయి.
డాక్టర్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రామత్తాన్ కాజీపేట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కొమ్మాయి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తన్నబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల యాభై ఎనిమిది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. పన్నెండు రౌండ్లు తిరిగి యాభై ఎనిమిది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.